నమస్కారం. Durga Prasad Neelakanth, chartered accountant, lawyer, certified keto dietitian. ఈరోజు మనము కార్నివోర్ డైట్ గురించి మాట్లాడుకుంటున్నాము. ఎందుకంటే ఒక వారం అమెరికా నుంచి ఒక డైట్ ఫాలో అయ్యారు, కార్నివోర్ డైట్ చేస్తున్నా అని చెప్పడము, లోకల్ మన దగ్గర ఒక ఫ్రెండు ఆయన కార్నివోర్ డైట్ చేస్తూ ఆయన డీటెయిల్స్ నాకు పెట్టాడు. అయితే ఆయన నాకు పెట్టాడు కాబట్టి ఇది కార్నివోర్ డైట్ అంటే ఏంటి, దీన్ని మీకు షేర్ చేసుకోవాలని చేస్తున్నాను. అయితే కార్నివోర్ డైట్ గురించి ఆయన ఒక సెటైర్ కూడా రాశాడు ఇందులో. ఆ సెటైర్ కూడా నేను నా మీదనే నాకే వర్తిస్తుందని నేనే వేసుకుంటున్నాను. ఎందుకంటే నా కార్నివోర్ డైట్ చేయడం నా వల్ల కాదు కాబట్టి. ఇది కొత్త డైట్ అనమాట. keto diet పాతబడిపోయింది. మనం ఇప్పుడు కార్నివోర్ డైట్ అమెరికాలో ఫుల్గా ఇప్పుడు హవా నడుస్తుంది అనమాట. keto diet హవా పోయి కార్నివోర్ డైట్ హవా నడుస్తుందని అందరూ అమెరికాలో దీని మీద ఎగబడ్డారట 2019 నుంచి. అయితే ఈ కార్నివోర్ డైట్ని American orthopaedic doctor Shawn Baker అనే ఆయన దీన్ని కార్నివోర్ డైట్ని డెవలప్ చేశాడు. ఆయన ఒక బుక్ రాశాడనమాట. దాని పేరు the carnivore diet. ఇది 2019లో రాశాడు. ఆ బుక్ రాసి నేను రాసినట్టుగా రాసి మెల్లగా మార్కెట్లోకి రిలీజ్ చేస్తే అది ఇప్పుడు పాపులర్ అయిందనమాట 4 ఏళ్ళ తర్వాత. అయితే ఆయన ఆర్థోపెడిక్ డాక్టరే కాదు, అథ్లెట్స్లో కూడా మంచి అథ్లెటిక్ పర్సనాలిటీ పార్టిసిపెంట్ కూడా. సో ఆయన దీని సృష్టికర్త అన్నమాట. అయితే ఈ డైటు అంతర్జాతీయంగా జనవరి నెలని కార్నివోర్ డైట్గా ప్రకటించారన్నమాట. అమెరికాలో ప్రకటించి దాన్ని బాగా ప్రచారం చేశారు. జనవరిలో అందరినీ కార్నివోర్ డైట్ చేయమని చేయడం వల్ల అమెరికాలో చాలామంది చేశారు. ఇంకా మన ఇండియాలో ఇంకా keto diet మీదనే సన్నాయి నొక్కులు ఉన్నాయి కాబట్టి కార్నివోర్ డైటు కాలేదు. మన లోకల్ మిత్రుడు ఒకరు చేశాడు. అయితే ఆయన రాసిన సెటైర్ ఏదంటే, మనం ఎవరికైనా ఏదైనా చేయవచ్చు అని చెప్పే ముందు మనం చేసి చూపించాలన్నదే నా అభిప్రాయం. మనం డైట్ చేయకుండా మీకు ప్రపంచంలోని అన్ని జబ్బులు నేను చెప్పే డైట్ ద్వారా తగ్గుతాయి అనటం అజ్ఞానం అన్న అవుతుంది, లేకపోతే వ్యాపారం కోసం చెప్పడం అవుతుంది. అందుకు నేను విరుద్ధం. మనం చేసి చూపించినప్పుడు మాత్రమే ఇతరులలో నమ్మకం కలుగుతుంది. అయితే నేను keto diet మాత్రం నేను చేసి ఇతరులకు చెప్తాను. కార్నివోర్ డైటు నా వల్ల కాదేమో, ఎందుకంటే నేను శాకాహారిని కాబట్టి కార్నివోర్ డైట్ వాళ్ళకి శాకాహారం కొంచెం కష్టం. ఈ కార్నివోర్ డైట్ చేయడము శాకాహారులకు కొంచెం కష్టం. అయితే ఇతను నా మిత్రుడు డిసెంబర్ 26, 2023 నుంచి పూర్తిగా కార్నివోర్ డైట్ పాటిస్తున్నాను. కార్నివోర్ డైట్ అంటే కూరగాయలు, పండ్లు, ధాన్యము తినడం మానివేశాను. ఇతను మొత్తం జీరో కార్బ్ అనమాట. మన ఎందుకంటే మాంసము, గుడ్లు ఇట్లాంటి దాంట్లోనే జీరో కార్బ్ ఉంటుంది. మనం శాకాహారం ఎంత డ్రై నట్స్ తీసుకున్నా కూడా అందులో కార్బ్ ఉంటుంది కాబట్టి అతను కంప్లీట్గా నట్స్ కూడా తీసుకోలేదన్నమాట. అయితే వీరి ఆహారము, నా ఆహారం ఉదయం 350 గ్రాముల మాంసం, అబ్బో పావు కిలో కంటే ఎక్కువ, 350 గ్రాముల మాంసం తిని 125 గ్రాముల పెరుగు. పెరుగు మాంసాహారం కిందనే కౌంట్ అవుతుంది. మరి ఏం చేద్దాం పాపం, మన భారతదేశంలో తప్ప ఫారిన్ అంతా పెరుగు మాంసాహారమే అన్నమాట. 100 గ్రాముల జున్ను, జున్ను అంటే పాలతో వస్తుంది కాబట్టి ఇది కూడా మాంసాహారమే భారతదేశంలో తప్ప ప్రపంచం అంతటా. వంట మొత్తము వెన్నతోనే, వెన్న కూడా ఇంటర్నేషనల్గా మాంసాహారమే. ఎప్పుడైనా తగ్గితే కొబ్బరి నూనె కొద్దిగా చేరుస్తాను. వెరీ రేర్గా కొబ్బరి నూనె తీసుకుంటారు, ఎందుకంటే ఇది పూర్తిగా శాకాహారం కాబట్టి కొబ్బరి నూనెకి ప్రాధాన్యత లేదు. అంటే ఈ కార్నివోర్ డైట్లో కొబ్బరి నూనెకి ఏమి ఇంపార్టెన్స్ లేదు. ఉదయము 10 గంటల లోపల బోన్ బ్రోత్ తాగుతాను. బోన్ బ్రోత్ అంటే ఈ ఎముకల్ని ఓ 10 గంటలు బాగా మరిగిస్తే ఆ ఎముకల సారం అంతా ఒక జిగురు బయటకు వస్తుంది అనమాట. దాన్ని మళ్ళీ నీళ్ళు కలుపుకొని ఉప్పు కారం వేసుకొని తాగడం అనమాట. అయితే మళ్ళీ ఇందులో కూరగాయల రసాలు ఏం కలపరు, ఎందుకంటే ఇది కార్నివోర్ డైట్ కాబట్టి. ఆ తర్వాత అప్పుడప్పుడు ఆకలి అనిపిస్తే 1-2 స్పూన్లు మీగడ తీసుకుంటాను. సో మీగడ అనేది ఇంటర్నేషనల్గా నాన్ వెజ్ ఐటెం కాబట్టి అప్పుడప్పుడు మీగడ కూడా తీసుకుంటారు, ఫ్యాట్ కాబట్టి. దీన్నే కార్నివోర్ డైట్ అంటారు. కార్నివోర్ డైట్ అంటే మిల్క్ ప్రోడక్ట్స్ ఒకటి అలౌడ్ అనమాట. మన భారతదేశంలో అయితే శాకాహారం, మిల్క్ ప్రోడక్ట్స్ శాకాహారం కాబట్టి సో ఇది కార్నివోర్ డైట్ అనమాట. అయితే ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ రాత్రి భోజనం నుంచి ఉదయం భోజనం వరకు ఉంటుంది. కనీసం 16 గంటలు పాటిస్తుంటాను. అంటే ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ 16 గంటలు 8 గంటలు అనమాట. అంటే 2 మీల్లో ఉన్నాడు అనమాట. అంటే ఉదయము సాయంత్రం తింటారనమాట. రాత్రి తిన్నాక మళ్ళీ 8 గంటల గ్యాప్ వస్తుంది, మార్నింగు తిని మళ్ళీ అట్లా. సో బ్రేక్ఫాస్ట్ లేదనమాట, లంచ్ డిన్నర్ అనమాట. అంటే లంచ్ చేశాక 8 గంటలకి డిన్నర్ చేస్తారనమాట. మొదటి భోజనంలో మాంసము, పెరుగు, జున్ను ఉంటుంది, 3 ఐటమ్స్ ఉంటాయి. రెండో భోజనంలో 4 లేక 5 గుడ్లు ఫ్రై కానీ ఆమ్లెట్ కానీ ఉంటుంది. ఒక ఆమ్లెట్.
తర్వాత మళ్ళీ పెరుగు జున్ను ఉంటుంది. సో పెరుగు జున్ను కంపల్సరీ అనమాట. కార్నివోర్ అంటే వృక్షరహితం అనమాట, చెట్టు నుంచి రాకూడదు. అందుకని కొబ్బరి నూనె కూడా ఇంపార్టెన్స్ లేదు. సో ఆయన రీడింగ్స్ కూడా చెప్పారు. ఫాస్టింగ్ అంటే డిసెంబర్ 26 నుంచి మొదలుపెట్టి మార్చ్ 1కి వచ్చేసరికి 2 months, జనవరి ఫిబ్రవరి మార్చ్ 1 2 months తర్వాత ఫాస్టింగ్ షుగరు 84 ఉందన్నమాట. అంటే మామూలే కాబట్టి, ఎందుకంటే కార్బులే. ఆహారం తీసుకున్న 2 గంటలకు అంటే ఫుడ్ తీసుకున్న తర్వాత బ్లడ్ షుగరు 100కి వెళ్ళిందట. అంటే పోస్ట్ లంచ్ మామూలుగా అయితే 200 ఉంటుంది కదా కార్బు రెగ్యులర్ ఫుడ్లో, వీళ్ళకి 84 నుంచి 100కి మాత్రమే పెరిగింది. అంటే మాంసంలో కూడా కొద్దిగా కార్బోహైడ్రేట్ షుగర్ ఉంటుందని మనకు తెలుస్తుంది కదా. మాంసం తిన్నా కూడా అందులోంచి ప్రోటీన్ ఉంటుంది. ప్రోటీన్లో సగం 50% అమినో యాసిడ్స్, 50% గ్లూకోజ్ అవుతుంది. కాబట్టి బ్లడ్ షుగర్ని మాంసం తిన్నా కూడా పెరుగుతుందన్నమాట. అందుకని షుగరు బ్లడ్ కార్బ్ గురించి బాధ లేదు. తర్వాత బ్లడ్ ప్రెషర్ సిస్టాలిక్ 119 నుంచి 124, డయాస్టాలిక్ 76 నుంచి 81 మధ్యన ఉంటున్నది. సో బీపీ అంత మాంసం తిన్నప్పటికీ కూడా బీపీ కంప్లైంట్ ఏం లేదు, నార్మల్ ఉంది. బరువు 63 కిలోలు, పెద్ద మార్పు ఏం లేదు. అంటే 2 నెలలు కార్నివోర్ డైట్లో కూడా బరువు ఏమీ తగ్గలేదన్నమాట. మామూలుగా అయితే కార్బోహైడ్రేట్స్ లేదు కాబట్టి కీటో డైట్లో అయితే బరువు తగ్గుతారు. ఇతను ఆల్రెడీ తగ్గి తగ్గి ఉన్నాడు కాబట్టి ఏం తగ్గలేదు. కాన్స్టిపేషను మొదట్లో 2 రోజులు ఉంది, ఆ తర్వాత సమస్య లేదు. ఆ తర్వాత మోషన్స్ 2 days motion problem ఉంది, 2 days తర్వాత స్టార్ట్ అయింది, మోషన్ రెగ్యులర్ అయి ఉంది కాబట్టి ఉంది. అయితే ఈ కార్నివోర్ డైట్లోకి వచ్చాక కూరగాయలు ఏమీ తీసుకోలేదు కాబట్టి, శాకాహారం లేదు కాబట్టి గ్యాస్ ప్రాబ్లం కూడా లేదు, హాయిగా ఉందట. దీనిని బట్టి ఫైబరు మనుషులకు అవసరం లేదని రుజువు అవుతుంది. అయితే ఫైబరు మనుషులకు అవసరం లేదని మన డాక్టర్ జాసన్ ఫంగ్ గారు 2020 ఏళ్ళ క్రితమే చెప్పారనమాట. ఫైబర్ అనేది మనము శాకాహారులకి ఫైబరు శాకాహారం తిన్నప్పుడు ఫైబర్ వస్తుంది, అంతే తప్ప ఫైబర్ కోసం శాకాహారం తినాల్సిన అవసరం లేదు. మాంసాహారం తిన్నప్పుడు అది తేలిక మామూలుగానే ఫైబర్ లేకుండానే మన శరీరానికి ఉపయోగపడుతుంది అనేది డాక్టర్ జాసన్ ఫంగ్ గారు చెప్పారు. మన మిత్రుడు కన్ఫర్మ్ చేశాడు. కాకపోతే చర్మం అప్పుడప్పుడు ఇచ్చింగ్ వస్తుంది, అంటే చర్మం మీద ఇచ్చింగ్ వస్తుంది. అంటే దీనికి డైట్కి సరిపోయినంత వాటర్ తాగడం లేదనమాట. ఇది డైట్ సమస్య కాదు, వాటర్ సమస్య. సో అయితే మనము కార్నివోర్ డైట్కి మారినప్పుడు పరివర్తనలో భాగంగా మొదట్లో వస్తుందని చెప్పబడి ఉంది. ఎందుకు అంటే సడన్గా మారినప్పుడు ఈ అడ్జస్ట్మెంట్స్ మన బాడీకి మెమరీ అనేది కార్నివోర్ డైట్కి వెళ్ళినప్పుడు మెల్లిగా మన బాడీలోంచి వాటర్ లాస్ అయిపోతుంది అనమాట. మనం చాలామంది మొదటి వారం 5 కిలోలు తగ్గామని సంతోషిస్తాం కదా, అది రక్తంలోంచి మూత్రంలోంచి ఇట్లాంటి ఎంత వాటర్ వెళ్ళిపోయినందుకు వాటర్ షార్టేజ్ వచ్చి ఈ మజిల్ ఈ స్కిన్ ఇచ్చింగ్ వస్తుంది. సో అది కూడా ఓకే. తర్వాత ఒకరోజు మజిల్ క్రాంప్స్ వచ్చింది. మజిల్ క్రాంప్స్ అంటే కాళ్ళు సడన్గా పట్టేయడం అనమాట. నడుస్తుంటే కానీ పడుకున్నప్పుడు కానీ కూర్చున్నప్పుడు కానీ కండరాలు పట్టేయడము. అయితే మెగ్నీషియం సప్లిమెంట్లు వాడిన తర్వాత క్రాంప్స్ లేవు. అయితే మెగ్నీషియం సప్లిమెంటు వాడాలి కాబట్టి, లేదా ఎప్సమ్ సాల్ట్ని నీళ్ళల్లో వేసుకొని కాళ్ళు అందులో పెడితే ఆ ప్రాబ్లం పోతుంది. ఇది ఓకే. ఆ తర్వాత ఇటువంటి మిగతా సమస్యలు ఏమీ రాలేదు. That is okay. అంటే ఎటువంటి కార్బోహైడ్రేట్లు తీసుకోకపోయినా శరీరమే అవసరమైనంత మేరకు గ్లూకోజ్ తయారు చేసుకుంటుంది అనడానికి నిదర్శనం ఇదే. ఎందుకు అంటే ప్రోటీన్లో సగము గ్లూకోజ్ తయారవుతుంది కాబట్టి కార్బోహైడ్రేట్స్ మనకు అక్కర్లేదు. కాబట్టి మానవాళికి కార్బోహైడ్రేట్లు అత్యవసరం కాదు, మాంసకృతులు కొవ్వు అత్యవసరము. ఇది జాసన్ ఫంగ్ గారు, అట్కిన్స్ గారు ఎన్నడో చెప్పారు. నెక్స్ట్ 2 నెలలు పూర్తయింది, ఇంకో 2 నెలలు చేసి సమీక్షించుకుంటాను. ఇది మన మిత్రుడి అనుభవం అన్నమాట. అయితే అమెరికాలో మన డైట్ ఫాలో అయ్యారు వాళ్ళు, ఇంకా చాలా నెలలుగా చేస్తున్నారు. ఇప్పుడు బాగా ఫుల్ స్వింగ్లో ఉందన్నమాట. అంటే మనము ఇంకా అప్డేట్ కావాల్సిన అవసరం ఉంది. అయితే శాకాహారులకి నేను ఎగ్స్ తినాలంటేనే నాకు కొంచెం కష్టం అనిపిస్తుంటుంది. అట్లాంటిది నేను ఎగ్స్ని ఆమ్లెట్ ఒక బాయిల్డ్ ఎగ్ తినాలంటేనే అతి కష్టంగా తింటుంటాను. కాబట్టి ఇది ఆయన ముందుగా చెప్పిన సెటైర్తోని మళ్ళీ మనము నా మీదే వేసుకుని చెప్తాను. మనం డైటు మనం ఎవరికైనా ఏదైనా చేయవచ్చు అని చెప్పే ముందు మనం చేసి చూపించాలన్నదే నా అభిప్రాయం. మనం డైట్ చేయకుండా మీకు ప్రపంచంలోని అన్ని జబ్బులు నేను చెప్పే డైట్ ద్వారా తగ్గుతాయి అనడం అజ్ఞానం అవుతుంది లేదా వ్యాపారం అవుతుంది అనేది. కాబట్టి కార్నివోర్ డైటు నేను చేయలేనేమో కాబట్టి ఇది మీరు మాంసాహారులు ట్రై చేసి చూడడంలో తప్పులేదని నా అభిప్రాయము. మళ్ళీ మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you.